గత ఐదేళ్లపాటు అభివృద్ధి శూన్యం. కొవ్వాడ అన్నవరంలో రూ కోటి డెబ్బై ఎనిమిది లక్షల నిధులతో అభివృద్ధి పనులు. ఏడు సీసీ రోడ్లకు శంకుస్థాపన, రెండు సీసీ రోడ్లు, రెండు మైక్రో పిల్టర్లును ప్రారంభించిన కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, ఎమ్మెల్యే అంజిబాబు. bhimavaram కొవ్వాడ అన్నవరం. గత ఐదేళ్లపాటు రాష్ట్రంలో అభివృద్ధి పనులు శూన్యమని కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస వర్మ విమర్శించారు. మంగళవారం భీమవరం మండలం కొవ్వాడ అన్నవరం గ్రామంలో సుమారు రూ కోటి డెబ్బై ఎనిమిది లక్షల అభివృద్ధి పనులకు రాష్ట్ర public accounts committee chairman, M L A Pulaparthi Ramanjaneyulu Anjibabu తో కలసి కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ శంకుస్థాపన చేశారు. సుమారు రూ కోటి ఇరవై ఎనిమిది లక్షలతో ఏడు సీసీ రోడ్లకు శంకుస్థాపన, రెండు సీసీ రోడ్లు, రూ పది లక్షలతో సంపు నిర్మాణం, రూ నలభై లక్షలతో పీడబ్ల్యూఎస్ పథకంతో రెండు మైక్రో పిల్టర్లను కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ, ఎమ్మెల్యే అంజిబాబులు కొబ్బరికాయ కొట్టి ప్రారంభించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వంలో పెద్ద ఎత్తున అభివృద్ధి పనులు ప్రారంభించుకుంటున్నామని, ఐదేళ్ల తరువాత అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని కేంద్ర మంత్రి వర్మ అన్నారు. అభివృద్ధి పనులకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి పూర్తి సహకారం అందిస్తుందని అన్నారు. అభివృద్ధి అంటేనే కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని మరోసారి రుజువు అయ్యిందని అన్నారు. ఎమ్మెల్యే అంజిబాబు మాట్లాడుతూ గ్రామాల్లో పూర్తిస్థాయిలో మంచినీటిని అందించడమే లక్ష్యమని అన్నారు. గ్రామాల్లోని మోడరన్ గ్రామాలుగా తీర్చిదిద్దడమే కూటమి ధ్యేయమని, ప్రతి గ్రామాల్లోని ప్రజల కోరిక మేరకు సీసీ రోడ్లు, డ్రెయిన్లు ఎన్నో అభివృద్ధి పనులను చేస్తున్నామని అన్నారు. ఈ తొమ్మిది నెలల్లో ప్రతి గ్రామంలోనూ కోట్లాది రూపాయలతో అభివృద్ధి పనులను ప్రారంభించుకున్నామని, కొవ్వాడ అన్నవరంలో సుమారు రూ కోటి డెబ్బై ఎనిమిది లక్షలతో అభివృద్ధి పనులు చేసుకున్నామని అన్నారు. రానున్న రోజుల్లో మరింత అభివృద్ధి పనులను ప్రారంభించుకుందామని అన్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు, గ్రామ ఇన్ఛార్జ్లు, ప్రభుత్వ అధికారులు, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, వీర మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు కొవ్వాడ అన్నవరం గ్రామంలో రెండు కోట్లు పైబడి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. సిమెంట్ రోడ్లు, మైక్రో ఫిల్టరు, అలాగే వివిధ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ గ్రామం భీమవరం నియోజకవర్గంలో అత్యంత వేగవంతంగా అభివృద్ధి చెందుతున్న గ్రామాల్లో ఇదో ఈ గ్రామం కూడా ఒకటి. ఈ గ్రామానికి అన్ని సౌకర్య సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఈ గ్రామానికి మంచినీటి సమస్య లేదు.
చక్కని నాణ్యమైన పరిశుభ్రమైన మంచినీళ్ళు ఇచ్చే ఏర్పాటు చేసాం. దానిలో భాగంగానే ఈరోజు మైక్రో ఫిల్టర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గ్రామానికి ఇంకా వస్తుండగా కొన్ని కొన్ని గ్రామస్తులు డ్రైన్స్ లేవని, ఇంకా కొన్ని రోడ్లు కావాలని అడిగారు. అవి కూడా త్వరలో పూర్తి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించడం, అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు భూమి పూజ చేయడం కూడా జరిగింది. ఏదైతే జలజీవన్ మిషన్ ద్వారా దాదాపు అరవై ఐదు లక్షల రూపాయలు ఈ గ్రామంలో సురక్షితమైనటువంటి మంచినీటి కోసం ఖర్చు పెట్టడం జరిగింది. అదేవిధంగా ముప్పై ఆరు లక్షల రూపాయలతో మైక్రో ఫిల్టర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఈరోజు రెండు కోట్ల రూపాయలకు సంబంధించి పనులు ప్రారంభమయ్యాయి కొవ్వాడ గ్రామంలో. ఐదు సంవత్సరాల అనంతరం రాష్ట్రంలో అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా ముందుకెళ్తున్నాయి. గత ఐదు సంవత్సరాల్లో అన్ని వ్యవస్థలు నాశనమైనటువంటి నాశనమైనటువంటి సందర్భం నుండి ఇవాళ రాష్ట్రం అభివృద్ధి వైపు పరిగెడుతుంది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
మంచి రోడ్డు
ఆయన కూతురు స్పోర్ట్స్ గర్ల్.
కటింగ్ చెప్పలేదు.
ఇక్కడ పెద్ద ఇల్లు ఇల్లు కట్టారు ఫస్ట్.
ఓకే.
అందులో ఎవరు వెనకాల ఉన్నారు? రండి అమ్మా ఎదరకే. ఇలా ఇలా రండి, ఎదరకి రండి, ఇలా వచ్చేయండి.
అదే మన శివమేస్టర్ లేరండి, భూమేస్టర్ రావణేశ్వరం ఫస్ట్ డెవలప్మెంట్ మొదలెట్టింది ఆయనే.
ఎలా నాతో
మీ స్పందన ఏంటో చెప్పాలి కదా, మీరు ఎన్నాళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు, ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు?
కృతజ్ఞతలు చెప్పు. చదువుకున్నావు కదా, బాగా మెరిట్ స్టూడెంట్ అండి. ఫాదర్ ఏమో మిలిటరీ అన్నారు, బాగా మాట్లాడుతుంది.
అదే మాట్లాడరు. అదే
చెప్పమ్మా.
చాలా ముందు వెళ్ళి ఆమ్, అలాగే నార్మల్గా వెళ్ళి చాలా అంటే కష్టం ఉండేది, చాలా కష్టం ఉండేది. ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి మొత్తం రోడ్స్ అన్నీ ఏమీ ఉండేవి కాదు, మొత్తం అన్ని పొలాలు. సో మా హౌస్ ఒకటే ఉండేది. తర్వాత తర్వాత స్లోగా మొత్తం డెవలప్ అయ్యి ఫైనలీ ఇప్పటికి రోడ్ వచ్చి we are very happy, very happy.
Thanks చెప్పు ఇద్దరికి, మినిస్టర్కి ఇద్దరికి, కేంద్ర మంత్రి.
Thank you so much, thank you so much for the approval. Everybody everybody thank you so much sir.
మీకు అందులో పైప్ లైన్లో ఉన్నాయి కదా, వాటర్ వస్తుంది కదా,
చెప్పారమ్మా, కాగితం ఇచ్చారు.
చెప్పారు, డ్రైనేజ్ చెప్పారు, చెప్పారు డ్రైనేజ్.
చెప్పారు చెప్పారు.
ఉందంటే కొంచెం.
మా ఊరు మాజీ సర్పంచ్ అండి, ఊరు గ్రామ పంచాయతీ గుట్టుముక్కలు అంకుల్.
కాదు కాదు కాదు, ఎందుకు అన్నారు మనకి సార్
కట్టారు కదా,
ప్రతి హయాంలో
ఆయన లేకుండా
ఇక్కడ ఉంచి పెడదాం.
సిస్టంలో ప్రోటోకాల్ వేసేయడమే. ఎమ్మెల్యే గారిని అడిగితే ఈయన అంటే
పండు వాయిస్ తీసుకుంటే ఇక్కడే తీసుకున్నారు. ఉండండి ఉండండి ఎమ్మెల్యే గారు వెనకాల
వాయిస్ ఇచ్చేది హలో, జాయిగా చెప్పడం నీ మాట వరకు వినపడుతుంది ఇక్కడ.
మీరు రాయలం వస్తాయి తర్వాత మీరు ఒకటి పక్షపాతం కాదు. చిన్నమేరం ఉంది, రాయలం ఉంది, తాకేసేయకూడదు.
కాదండి, మా గ్రామం మంచి గ్రామం అండి. మా గ్రామంలో క్రైమ్ రేట్
మంచి గ్రామే కదా, చెడ్డ గ్రామం అని నేను అంటానండి. చెడ్డ గ్రామం అని ఎక్కడ ఉంటుందండి?
అలా కాదు, ఈ ఊరికి ఒక ఇష్టం ఉంది,
అసలు ఈ ఊరు ఇష్టం ఏ ఇష్టం
రాజకీయ గొడవలు ఏమి ఉండవు.
ఏముండదు,
ఎక్కడ ఉండవు, కౌంటర్లు కూడా ఉండవు. ఈ డాడని ఈ డాడని ఏమి ఉండదండి
ప్రజాస్వామ్యంలో ఉండాలయ్యా, ఉండాలా?
మాకు, ఉండదండి ఇక్కడ.
లేకపోతే ఇది రాదు.
అంటే అంటే అందులో నెంబర్ వన్ మేము. సుబ్రహ్మణ్యం గారికి చెప్పలేదు, చెప్పడం ఎప్పటికే శంకర్
కాదు చెప్పడానికి మా నాయకుడు కదా, మేము చెప్పలేము.
అభివృద్ధి చెందిన గ్రామాలు అనండి, దాని గురించి
దాంట్లో ఇప్పుడు మూడోది అనుకోండి, రెండోది అనుకోండి, ఐదోది అనుకోండి, ఇబ్బంది ఏం కాదు, మాకు అందరూ హ్యాపీగా ఉన్నాం.
అక్కడ ఇవ్వండి, అక్కడ
కొబ్బరి బొండం నీళ్ళు తెలుసు కదా, తెలుగుదేశం ఊళ్ళో పునాది తీసుకొచ్చి పాప మీ
ఈ పాప లాస్ట్ టైం మన ప్రోగ్రాం రోజున ఒక అమ్మాయికి సన్మానం చేసామండి. bhimavaram మండలం ఫస్ట్ వచ్చిందండి స్కూల్లో చదివి. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో కూడా మళ్ళీ టాప్ అండి, నైంటీ నైన్ పర్సెంట్ వచ్చింది.
అదే మమ్మల్ని ఎవరు తీసుకొస్తారు?
అదే అదే ఓకేనా? ఇప్పుడు వస్తున్నాను,
రండి అమ్మా రండి. ఒకసారి వందరు దేని మీకు
జర్మియా బొండాలు ఇటు తీసినండి.
నాయకురాలు కదా, మీకు ఇల్లు కట్టాక వేస్తారమ్మా రోడ్లు.
బయట ఊర్లో ఇచ్చారండి, ఇక్కడ వాళ్ళు అవి కూడా కొన్ని ఇక్కడ ఇచ్చారండి.
కట్టలేదురా, ఒకళ్ళు చాలు.
అమ్మ కొంచెం అలా కాదు, కొంచెం సీరియల్గా ఎత్తారు.
అవన్నీ బుట్టలో పడేస్తారు.
ఒక్కసారి లైన్లో ఉండండి, ఒక్క నిమిషం
మీరు ఉండండి, నేను చెప్తాను.
పెట్టుకో పెట్టుకో పెట్టుకో
పెట్టుకో అమ్మా పెట్టుకో.
పెట్టుకోండి.
పెన్షన్ అక్కడ ఆన్లైన్ అవ్వాలి కదా సార్.
మీ రేషన్ కార్డులు అన్నీ వస్తాయమ్మా. సార్ మా పాస్బుక్లో ఒకటి గమనం మార్చాలి సార్.
డైరెక్ట్ గారు ఇంటికి వెళ్ళాం రేపు పొద్దున్న.
మేము చూడలేము. ఫస్ట్ రైతులకి వ్యతిరేకంగా ఉద్యమం చేసింది. మీరు ఉండగా మాకు మొత్తం మొత్తం అయిపోయినట్టు ఇంకేమీ లేదండి.
అయ్యా అర్థం సార్.
ఏముందండి?
ఒకసారి డౌన్ అవ్వండి, ఒకసారి డౌన్. ఒకరి కొద్దిగా కొంచెం.
అండి ఇప్పుడు ఇక్కడే జలజీవన్ మిషన్ ఈ చెరువులో కడుతున్నారు రెండు చెరువులు. వెళ్తే ఒక మాట చెబుతాను,
లేటెస్ట్గా మీరు మన ఆరు
కాలువలో అన్ని చెరువులు నిండిపోతాయి.
వాడుకోని నీరు కూడా ఇదే.
వాడక మంచినీళ్ళు అండి. దూరం ఇలాగా శ్మశానం వాటిక ఉందండి, దానికి దారి లేదండి. వర్షం వచ్చినప్పుడు బాడీని తీసుకెళ్ళడానికి చాలా కష్టం అవుతుందండి. ఇప్పుడు మనం సర్వే గ్రావెల్ రోడ్డు వేస్తున్నాం.
రమేష్ గుడ్డు రమేష్.
రండి అమ్మా, ఎలా రండి, ఇక్కడ అక్కడ కాదు, ఇటు రండి, ఇటు రండి గురువు గారు, ఇటు రండి,
అక్కడ ఆ రోడ్డు కోసం కృష్ణ వాళ్ళకి ఇక్కడ బీవీ రాజు రెండు ఎకరాలు
రండి, ఇదిగో రండి అమ్మా, మీరు ఎలా రండి. నాగేశ్వరరావు గారితో ఏం జరిగిందంటే గ్రేట్ హౌసింగ్ కాలనీ మనకి ఇక్కడ మనం మీరు రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది ఇచ్చామండి. నుంచి దుర్గాపురం సెంటర్ వరకు తీసేసిన ఇళ్ళకి ఇక్కడ అకామిడేషన్ ఇచ్చామండి. అమౌంట్ ఇచ్చాం. కొబ్బరికాయలు ఏమైనా ఉందండి మీకేమైనా? అవును ఉంది, అయిపోయింది మొన్న. సోషల్ మీడియాలో యుద్ధం చేస్తున్నాం మీకోసం.